Welcome to AP News TV. King Cobra ఆసుపత్రిలో హల్చల్ చేసింది. అల్లూరి జిల్లా మోతుగూడెంలోని ఏపీ జెన్కోకు చెందిన ఆసుపత్రిలో ఓపీ రూమ్ లోకి సుమారు పన్నెండు అడుగుల కింగ్ కోబ్రా చొరబడడంతో సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. వెంటనే పాము దూరిన గదికి తాళం వేశారు. అటవీ అధికారులకు సమాచారం అందించారు. ఫారెస్ట్ సిబ్బంది వచ్చి కింగ్ కోబ్రాను పట్టుకుని సమీప అడవిలో వదిలేశారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
బయటికి పోతుంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది
లాగు, లాగు. లాగు, లాగు ఉండు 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 ఇట్లా ఇప్పుడు మూసేయండి మీరు మూసేయండి మూసేయండి రా, రా. ఇటు రమ్మను బాబా, ఇటు.
గట్టిగానకు మెల్లిగాను
ఎలా చెప్తలేదు అయినా పట్టించడం బెస్ట్ అవ్వదండి
నేను అదే చెప్తుంటే ఇది అనట్లేదు కదా సర్రని వస్తుంది చూడు బయటికి ఇప్పుడు
ఆ, అలాగే గెలకండి బయటకు వచ్చేస్తుంది అది.
ఆ, అంతే గెలకండి వచ్చేస్తుంది.
ఆ, అది వచ్చింది.
చూడు అది.